రైతే రాజు ఛానల్కు నమస్కారం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు మొట్టమొదటిగా వికోట మార్కెట్లో విక్రయించిన రోజా పూల ధరల గురించి తెలుసుకుందాం. ఇక కేజీ రోజా పూలు యాభై రూపాయలతో నుండి తొంభై రూపాయలు ఒకటి రెండు లాట్లు వెళ్ళడం అయితే జరిగింది. ఇక సేల్స్ లేనందువలన రేట్లోనే కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక అరకాసి వచ్చేసి నూట పది రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వస్తే కిలో సెంటెల్లో వచ్చేసి నూట యాభై రూపాయలతో నుండి రెండు వందల పది రూపాయలు, ఒకటి రెండు లాట్లు రెండు వందల పది రూపాయలు బెస్ట్ పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా రెండు వందల రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూట యాభై రూపాయలతో నుండి నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి నూట ముప్పై రూపాయలతో నుండి నూట డెబ్బై రూపాయల దాకా బెస్ట్ ఉంటే పోవడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల దాకా నూట డెబ్బై రూపాయల దాకా బెస్ట్ ఉంటే పోవడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి నూట పది రూపాయలు. ఇక ఐశ్వర్య చామంతి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి మనకు యాభై నుండి యాభై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ, ఒకటి రెండు లాట్లు యాభై ఐదు రూపాయలు, యాభై ఆరు రూపాయలు పోవడం అయితే జరిగింది. మిగతా లాట్లంతా కూడా యాభై రూపాయల ధరలనే లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఇంకో మండీలో వచ్చేసి మనకు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి యాభై ఎనిమిది రూపాయలు, అరవై రూపాయలు, ఒక లాట్ మాత్రమే అరవై రూపాయలు. సింగిల్ బ్యాగ్, ఒకటి రెండు బ్యాగులు శాంపుల్ కటింగ్ మాత్రము రెండు బ్యాగులు మాత్రం అరవై రూపాయల ధర పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక ఆరెంజ్ బంతిపూల విషయానికి వస్తే రెండు బ్యాగులు శాంపుల్ కటింగ్ బ్యాగులు మాత్రము, ఒకటి రెండు బ్యాగులు మాత్రము అరవై రూపాయలు ఆరెంజ్ కూడా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా యాభై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక పండగ వెళ్ళిపోవడంతో ధరలు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. నిన్న మూడు వందల చామంతి ఈరోజు రెండు వందల ఇరవై రూపాయలకి రావడం అయితే జరిగింది. ఇక రోజా పూలు నిన్న నూట యాభై ఉన్నింది, ఈరోజు తొంభై రూపాయల దాకా రావడం అయితే జరిగింది. ఇక బంతిపూలు కూడా తగ్గుముఖం పట్టడం అయితే జరగడం జరగడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కూడా ఇదే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విషయస్లో మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు కిలో సెంటెల్లో వచ్చేసి నూట తొంభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ సెంటెల్లో, సెంట్ వైట్ వచ్చేసి నూట యాభై నుండి నూట డెబ్బై రూపాయలు. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట డెబ్బై ఐదు రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు కోలారు, వీకోట, నంగిలి మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.